ఏజెన్సీలో వైద్య సేవల కొరత గిరిజనులను వేధిస్తోంది. కనీసం వన్ not eight సౌకర్యం కూడా లేకపోవడం వల్ల గతంలో పలువురు ప్రాణాలు విడిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. తాజాగా ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ప్రమాదవశాత్తు ఇద్దరు కవలలు మిరప పంటకు ఉపయోగించే విష గుళికలను మింగేశారు. గమనించిన కుటుంబ సభ్యులు వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్య సిబ్బంది కొరత కారణంగా ఏటూరు నాగారం తీసుకెళ్లాలని చెప్పారు. సమయానికి వన్ not eight వాహనం అందుబాటులో లేకపోవడంతో బాధితులు గంటకు పైగా నిరీక్షించారు. చిన్నారులు గ్రామస్తుల సహకారంతో ప్రైవేట్ వాహనంలో ఏటూరు నాగారాన్ని తరలించారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించి తమకు వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
నువ్వు ముంగట కూర్చో, అటు పోయి ముంగట కూర్చో.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటోళ్ళు ఎవరు?
సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఏజెన్సీలో మహిళలకు సంబంధించి ఏదైనా గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ ఏదైనా సీజనల్ ఫీవర్స్ వచ్చినప్పుడు కూడా వారికి సరైన వైద్య సదుపాయాలు అందడం లేదు. మెయిన్గా వారికి రోడ్స్ కూడా సరిగా ఉండవని చెప్తూ ఉంటారు. కానీ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్లో కూడా మినిమంగా ఉండాల్సిన వైద్యులు కానీ సిబ్బంది కానీ లేకపోవడం వల్ల ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయని చెప్పి మనం చూస్తున్నాం. ప్రైవేట్ వెహికల్లో గంటకు పైగా నిరీక్షించి తీసుకెళ్తున్నటువంటి విజువల్స్. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. నవీన్,
చూడొచ్చు, ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ప్రమాదవశాత్తు ఇద్దరు చిన్న పిల్లలు పక్కింట్లో ఆడుకుంటూ ఆ వ్యవసాయ సంబంధించిన రైతుల కుటుంబం అది ఆ గుళికలు తీసుకొచ్చి అక్కడ పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. ఆ రెండు ఆ బస్తాలలో గుళికలు ఉన్న నేపథ్యంలో అవి తీసుకొని చిన్నపిల్లలు నోట్లో పెట్టుకున్నారు. వెంటనే కూడా వాళ్ళు ఏదైతే పక్కింటి ఉన్నారో దాన్ని గుర్తించి నోట్ల నుంచి తీసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇద్దరు పిల్లలు ట్విన్స్ కావడం, అదేవిధంగా చిన్న పిల్లలు మూడు సంవత్సరాల పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళని హుటాహుటిన స్థానికంగా ఉన్నట్టు వెంకటాపురం హాస్పిటల్కి తరలించారు. అయితే వెంకటాపురం హాస్పిటల్ తరలించిన నేపథ్యంలో అక్కడ ఆ వైద్య సిబ్బంది ఎవరు కూడా లేని పరిస్థితి ఉన్నట్టు చూడొచ్చు. దాదాపుగా గంట నుంచి రెండు గంటల పాటు కూడా ఎవరైనా వస్తారని వెయిట్ చేశారు. వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. కానీ హాస్పిటల్ మొత్తం కూడా ఖాళీగా ఉంది, వైద్యులు కూడా ఎవరు రాలేదని చెప్పేసి కూడా చెప్పడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఇంకా కంపౌండర్స్ ఉన్నారా, ఇంకెవరు ఉన్నారా వాళ్ళు కూడా చూసేటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు ఒక గంట గంటన్నర ఆ టైం కూడా వేస్ట్ అయిన పరిస్థితి కాబడుతుంది. అక్కడ అయితే ఎవరు రాకపోవడంతో కూడా వన్ జీరో ఎయిట్ కి సంబంధించి వాహనాన్ని కూడా ఫోన్ చేశారు. అక్కడి నుంచి ఆ ఏటూరు నాగారం పోవాలంటే ఖచ్చితంగా ఏదైనా వాహనం కావాలి, దాదాపుగా వంద కిలోమీటర్లు జర్నీ చేయాలి అక్కడి నుంచి. అయితే వన్ జీరో ఎయిట్ కూడా ఫోన్ చేయడంతో కూడా వన్ జీరో ఎయిట్ కి సంబంధించిన సేవలు కూడా వెంకటాపురం మండల హెడ్ క్వార్టర్ ఉంది, కానీ అక్కడ వన్ జీరో ఎయిట్ అయితే మొరాయించినట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఆ శిథిలమై ఉన్న ప్రాంతంలో ఆ వన్ జీరో ఎయిట్ ఉంది, పూర్తిగా కూడా దాన్ని రిపేర్లు చేసేటువంటి పరిస్థితి కూడా లేదని చెప్పేసి కూడా అక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది చెప్తున్న పరిస్థితి కాబట్టి అయితే అక్కడే ఉన్నట్టు గ్రామస్తులు మనిషికి కొద్దిగా డబ్బులు వేసుకొని ఆ ఇద్దరి పిల్లల్ని అయితే ఒక ప్రైవేటు వాహనంలో ఆ ఏటూరు నాగారం హాస్పిటల్కి అయితే పంపించారు. అయితే ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత వాళ్ళిద్దరి పరిస్థితి చెప్పలేమని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇదంతా కూడా లేట్ కావడం, కేవలం వైద్య సిబ్బంది ఆ నిర్లక్ష్యం, అంతేకాకుండా అక్కడ ఎవరు లేకపోవడం, వన్ జీరో ఎయిట్ వాహనం కూడా అక్కడ లేకపోవడం, ఉన్నా కూడా పూర్తి స్థాయిలో కూడా శిథిలాల కింద ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా అది మొరాయించినటువంటి పరిస్థితి కాబడుతుంది. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళే మనిషికి కొద్దిగా డబ్బులు వేసుకొని పంపించడంతో దాదాపుగా మూడు గంటల టైం కూడా వేస్ట్ అయిందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి ఆ ఇద్దరు పరిస్థితి కూడా కొద్దిగా విషమంగానే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు.
right
కానీ అబ్జర్వేషన్ అయితే ఉండాలి, ఇరవై నాలుగు గంటలు గడిస్తే తప్ప ఏం చెప్పలేమని చెప్తున్నారు. కేవలం ఈ వైద్యం సంబంధించి పూర్తి స్థాయిలో ఏజెన్సీలో ఆ ఏజెన్సీ ప్రాంతంలో అందని ద్రాక్షగా వైద్యం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పేరుకి హాస్పిటల్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి, కానీ అక్కడ వైద్యులు ఉండరు. కనీసానికి వాళ్ళకి సేవలు అందించడానికి అక్కడ వన్ జీరో ఎయిట్ వాహనాలు ఉండవు. అసలు కనీసానికి కంపౌండర్స్ కానీ ఎవరు కూడా అక్కడ ఏ నెంబర్ కూడా సరిగా అందుబాటులో ఉంటారని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి కాబడుతుంది.
Right
అయితే ఏజెన్సీ ప్రాంతంపై వైద్యానికి సంబంధించి ఏదున్నా కానీ కరెక్ట్గా ప్రభుత్వం ఫోకస్ చేయాలి. గర్భిణీ స్త్రీలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు అయితే తీవ్ర ఇక్కట్లు, ఎందుకంటే పూర్తి స్థాయిలో వాళ్ళని అయితే జోలగట్టి తీసుకొచ్చే పరిస్థితి ఏజెన్సీ ప్రాంతంలో దాదాపుగా పది పదిహేను కిలోమీటర్లు వాళ్ళని జోలులో తీసుకొచ్చి అక్కడి నుంచి వైద్యం అందించే పరిస్థితి కాబడుతుంది. కానీ అక్కడికి వచ్చినా కూడా వైద్యులు అక్కడ ఉండని పరిస్థితి కాబడుతుంది. నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఏజెన్సీలో మాత్రం అక్కడ ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినట్టు ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే ఉందో హాస్పిటల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ వైద్యులు ఉండాలి, అక్కడ సరైన సిబ్బంది ఉండాలి, సరైన వాహనాలు ఉండాలని చెప్పేసి కూడా ప్రధాన డిమాండ్ అయితే చేస్తున్నట్టు పరిస్థితి అయితే కనపడతా ఉంది.
right
ఆశ.
right Naveen, thanks for the update.